Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. V two zero three జిల్లా Vasavi Club గుడ్లవల్లేరు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. మూడు లక్షల అరవై వేల రూపాయలు విలువైన సేవా కార్యక్రమాలు. V two one six A జిల్లా రీజన్ పై సమావేశం విజయవంతం. V one zero four A జిల్లా Vasavi Club మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero six A జిల్లాలో region meet success. V one zero six A జిల్లాలో జోన్ సమావేశం success. V one zero two A జిల్లా Vasavi Club గ్రేటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో క్యాన్సర్ ఆసుపత్రికి స్టీల్ మంచాల వితరణ. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club తాళ్లరేవు ఆధ్వర్యంలో అమ్మవారికి శాకాంబరి అలంకరణ.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V two zero three జిల్లా Vasavi Club గుడ్లవల్లేరు పరిధిలో గవర్నర్ అధికార పర్యటన. మూడు లక్షల అరవై వేల రూపాయలు విలువైన సేవా కార్యక్రమాలు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi Club గుడ్లవల్లేరు పరిధిలో గవర్నర్ కొత్త గణేష్ బాబు అధికార పర్యటన జరిపారు. ఈ సందర్భంగా రెండు సరస్వతి విగ్రహాలను, ఒకటి గుడివాడ మున్సిపల్ పాఠశాలలో, మరొకటి కూరాడ ప్రతిభ విద్యాలయంలో ఆవిష్కరించారు. తర్వాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలోని గోశాలలో గోధుమ పొట్టు వితరణ చేశారు. పేద మహిళలకు ఆరు వేల ఐదు వందల రూపాయలు విలువైన గ్రైండర్ను అందజేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో ఏర్పాటు చేసిన నాలుగు సిమెంట్ బెంచ్లను ప్రారంభించారు. ఆశీర్వాద్ ట్రస్ట్ వృద్ధాశ్రమానికి పదకొండు వేల నూట పదహారు రూపాయలు పుట్టిగడ్డ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ పునర్నిర్మాణానికి పదకొండు వేల నూట పదహారు రూపాయలు, గుడ్లవల్లేరు వాసవి కన్యకా పరమేశ్వర ఆలయానికి పదకొండు వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. గుడివాడ ARYA VYSYA కళ్యాణ మండపం అభివృద్ధికి ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు, గుడ్లవల్లేరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయానికి ఒక లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ దంపతులు వాసవి అమ్మవారికి ఆషాఢమాస చీరే సారే సమర్పించారు. అనంతరం గవర్నర్ను నిత్యావసర వస్తువులతో తులాభారం వేసి వాటికి పామరు శ్రీ వాసవి వృద్ధాశ్రమానికి వితరణ చేశారు. గవర్నర్ పర్యటన సందర్భంగా మొత్తం మూడు లక్షల అరవై వేల రూపాయలు విలువైన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా రీజన్ ఫైవ్ సమావేశం విజయవంతం. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా రీజన్ ఫైవ్ సమావేశం రీజన్ చైర్మన్ అధ్యక్షతన జరిగింది. International additional treasurer Srinath Srinu ముఖ్య అతిథిగా పాల్గొనగా గౌరవ అతిథిగా శ్రీనాథ్ శ్రీనివాసరాజు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రీజన్ కు చెందిన పది క్లబ్ల సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెప్టెంబర్ పదిహేనున రీకా నిర్వహించాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్ల విషయాన్ని ముఖ్య అతిథికి వివరించారు. ఇటీవల నిర్వహించిన మిడ్కాన్ను Vasavi club Veeravelli club sponsor చేసింది. ఇందుకు VCI వెండి కప్పును బహుకరించింది. ఈ సందర్భంగా గతంలో మిస్ అయిన క్లబ్ ప్రెసిడెంట్స్ కు మోడీ కోట్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి మాడుగుల వనిత, మాడుగుల ఆలయ కమిటీ చైర్మన్ మోహన్ రావు, నాచు గున్నయ్య శెట్టి, వాసవి క్లబ్ కోడూరు అధ్యక్షులు are Kantharao, Kintali Gadirai club అధ్యక్షులు M Arjunarao, Veeravelli Vasavi club president S Satyarao, Chedikada అధ్యక్షులు అప్పారావు, జెడ్సీ నానాజీ, వివిధ క్లబ్లకు చెందిన యాభై మంది సభ్యులు పాల్గొన్నారు. సందర్భంగా పుట్టా నాగరాజు అనే వ్యక్తి ఇల్లు కట్టుకోవడానికి లక్ష రూపాయల సహాయంగా అందించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్ర వైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero four A జిల్లా వాసవి క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో పట్నానికి చెందిన దొంతగాని వెంకటయ్య దివంగతులు కావడంతో వారి కుటుంబ సభ్యుల అనుమతితో ఆయన నేత్రాలను సేకరించి డైమండ్ I బ్యాంకుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డైమండ్ I bank ప్రతినిధి మాసెట్టి శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్, డాక్టర్ పుల్లారావు, మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ పాల్గొన్నారు.
V one zero six జిల్లాలో region meet success. V one zero six జిల్లాలో రీజన్ మీట్ కోలాహలంగా జరిగింది. Vasavi Club Vanitha Vaibhavam Sarapaka, Vasavi Club Greater Sarapaka, Vanitha Vaibhavam భద్రాచలంతో సహా మొత్తం ఐదు క్లబ్లు ఈ సమావేశాన్ని నిర్వహించాయి. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ దూసపాటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఐపీసీ బండారు నరసింహారావు గౌరవ అతిథిగా హాజరయ్యారు. హోస్ట్ క్లబ్గా Vasavi Club ప్రెసిడెంట్ కేశా రాజేంద్ర ప్రసాద్, ARYA Vysya సంఘం పినపాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొత్తగుంట్ల రామచంద్రరావు, జెడ్సీ శేషకుమార్, ARYA Vysya సంఘ మండల అధ్యక్షుడు చిత్తలూరి రమేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ARYA Vysya సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు చిత్తలూరి ఉమా హాజరయ్యారు. వి వన్ జీరో సిక్స్ జిల్లాలో జోన్ సమావేశం success. V one zero six A జిల్లా రీజన్ సిక్స్ కు చెందిన జోన్ వన్ సమావేశం కోలాహలంగా జరిగింది. Vasavi Club మణుగూరు, వనితా మణుగూరు ఈ సమావేశాన్ని నిర్వహించాయి. ముఖ్య అతిథిగా వనమా రామకృష్ణ పాల్గొన్నారు. గెస్ట్ ఆఫ్ ఆనర్ గా కేసీజీ బండారు నర్సారావు, జాయింట్ సెక్రటరీ బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Manuguru president Kaisa Rajendra Prasad, secretary Shyam Sundar, treasurer Nagaraju, Vanitha Vaibhavam club president Bokkavarapu Anjali, secretary Vasudha, treasurer Vasundhara ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు. వి వన్ జీరో టూ ఏ జిల్లా వాసవి క్లబ్ హైదరాబాద్ గ్రేటర్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో భాగంగా వైశ్య హాస్టల్ ట్రస్ట్ బోర్డు సౌజన్యంతో ఉదయం ఇరవై ఆరు స్టీల్ మంచాలను M N Institute of Oncology and Regional Cancer Centre కు చెందిన డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాసులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మేడం దయాకర్ గుప్తా, జెడ్సీ మరియు ఐపీసీ కొత్తూరు జయప్రకాష్ రామ్, సెక్రటరీ మహంకాళి దివాకర్, కోశాధికారి కుచ్చం నరసింహారావు పాల్గొన్నారు. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ తాళ్లరేవు ఆధ్వర్యంలో అమ్మవారికి శాకంబరి అలంకరణ. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ తాళ్లరేవు మండల ARYA Vysya సంఘం ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లోని శ్రీ vasavi matha ఆలయంలో అమ్మవారికి శాకంబరి అవతారంలో అలంకరణ చేశారు. అనంతరం పూజ, అమ్మవారి స్తోత్ర పారాయణం జరిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు అద్దేపల్లి సుధా, గోకవరపు శ్రీదేవి, సరిత, సుభాష్, సత్యరాజు, మణికృష్ణ, శేషు, సతీష్ మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో నేటి నిత్య వార్త సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.